ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో కలంకారీ థీమ్ శారీస్ చూపిస్తున్నానండి. మన దగ్గర కలంకారీ థీమ్ శారీస్ అన్నీ డైరెక్ట్గా డైయర్స్ నుంచే వస్తాయి, అంటే నేసే వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి అన్నమాట. ఒక్కసారి శారీ మొత్తం చెక్ చేద్దాం చూడండి. శారీ వచ్చేసరికి మనకి ఈ కలర్ వస్తుంది. ఇంక ఇది శారీ మనకు వచ్చేసరికి శారీ మొత్తం మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, లోటస్ ఫ్లవర్స్తో ఆరెంజ్ కలర్, రెడ్ కలర్తో పేరప్ చేస్తాడు. శారీ కలర్ వచ్చేసి ఇంకా మనకి ఇదంతా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. పై పార్ట్ అంతా ప్లెయిన్ ఇస్తాడు. మనకి టోటల్ అంతా శారీ మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా ఫ్లవర్స్ వస్తాయి. కింద బార్డర్ పార్ట్ వచ్చేసరికి మనకి రాజుగారి పరివారం చేసేటప్పుడు సంచారికలు ఎలా ఉంటారు అలా వస్తుందండి థీమ్ మొత్తం. అసలు వీళ్ళ మీసాలు కానీ, డోలు కానీ, వీళ్ళు పెట్టుకున్న పట్టీలు కానీ, కింద వచ్చేసరికి మనకి లీఫ్ పార్ట్, ఈ లీవ్స్ కూడా మనకి ఆరెంజ్ పింక్ కలర్తో చేసి లోపల స్కిన్ కలర్ ఇచ్చాడండి. పైన కింద అంటే అప్ డౌన్ మనకి బ్లాక్ కలర్ డాట్స్ పెట్టి మిడిల్లో మనకి బ్లాక్ కలర్ పెన్సిల్తో డ్రా చేశారండి లైన్ పెయింటింగ్ బ్రష్తో. చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. టోటల్ శారీ అంతా మనకి ఇలా వస్తాయి అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రాజుగారి గెటప్స్తో వస్తుంది. మీసాలు కానీ, కిరీటాలు కానీ, వాళ్ళు పెట్టుకున్న జ్యువెలరీ కానీ, బ్యాంగిల్స్ కానీ, వాళ్ళు వేర్ చేసిన పంచ కానీ, పట్టీలు కానీ, కడియాలు కానీ, కింద లోటస్ కానీ చక్కగా మంచిగా డిజైనింగ్ అనేది చేశారండి. ఇంక ఇది వచ్చేసరికి శారీ ఇట్లా వస్తుంది. ఒకసారి శారీ మొత్తం చూడండి, have a look. So total sari అంతా ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. టోటల్ శారీ అంతా ఇలాగే వస్తుందండి. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. శారీ అయితే ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటాయి. అలాగే మీకు ఇలాంటి శారీ ఈ డిజైన్ నచ్చి ఈ కలర్ కాకుండా వేరే దాని మీద మనకి ప్రింట్ చేసి మన కలంకారీ డైయర్స్ అనేది చేసిస్తారు. కలర్ అయితే సూపర్గా ఉంటుంది. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బాయ్ అండి.